ఆరు గ్యారంటీల అమలుపై కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలను జారీ చేశారు. సెక్రటేరియట్లో నిర్వహించిన అధికారుల సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొన్నారు. తెలంగాణను మీ సొంత రాష్ట్రాలుగా భావించి పని చేయాలని, అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఐఏఎస్లను ఉద్దేశించి మాట్లాడారు. ఇక ప్రభుత్వానికి కళ్ళు చెవులు కలెక్టర్లేనని అన్నారు. ఆరు గ్యారంటీలను పారదర్శకంగా, సమర్థవంతంగా అమలు చేసే బాధ్యత కలెక్టర్లపైనే ఉందంటూ దిశానిర్దేశం చేశారు. కేవలం ఏసీ గదులకు పరిమితం కావద్దని, క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు కృషి చేయాలని అన్నారు. తెలంగాణ పునర్నిర్మాణంలో విద్యా వ్యవస్థ చాలా కీలకమని తెలిపారు. ప్రతి నిరుపేద విద్యార్థిపైన ప్రభుత్వం నెలకు ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తోందని పేర్కొన్నారు. విద్యా వ్యవస్థ గాడి తప్పకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లపైన ఉందని అన్నారు. ఇక ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, ప్రభుత్వ సలహాదారులతో పాటుగా సీఎస్, డీజీపీ, ఆయా జిల్లాల కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలు పాల్గొన్నారు.